నమస్కారం. అమెరికాలో ఒక సాధారణ కుటుంబం కిరాణా సామాను కొనడానికి చాలా ఇబ్బంది పడుతోంది. ఎందుకంటే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దీనికి పరిష్కారం వేలాది మైళ్ల దూరంలో ఉన్న మన భారతీయ రైతు చేతిలో ఉందని చెప్తే కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా?
అవును.
ట్రంప్ ప్రభుత్వం ద్రవ్యోల్బణాన్ని అదుపులో పెట్టడానికి తీసుకున్న ఒక నిర్ణయం మన దేశ రైతులపై ఎలా ప్రభావం చూపబోతోందో ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం.
ఖచ్చితంగా.
ఇందులో ఆ ఎవర్గ్లెన్ రాష్ట్రమనే రాజకీయ కోణం కూడా ఉంది.
అవును, మీరు చెప్పిన కనెక్షన్ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అమెరికా ప్రభుత్వం కొన్ని ఆహార ఉత్పత్తులపై దిగుమతి సుంకాలను, అంటే ఇంపోర్ట్ టారిఫ్లను తగ్గించింది.
తగ్గించడమేనా?
కొన్నింటిపై గణనీయంగా తగ్గించింది, మరికొన్నింటిపై పూర్తిగా తొలగించింది కూడా. పైకి ఇది వాళ్ల దేశీయ సమస్యకు పరిష్కారంలా కనిపిస్తున్నా.
ఒక్క నిమిషం. ఈ దిగుమతి సుంకాలు తగ్గించడం వల్ల అమెరికాలో ధరలు ఎలా తగ్గుతాయి? అంటే ఒక సాధారణ పౌరుడికి ఇది ఎలా సహాయపడుతుంది? కొంచెం సులభంగా చెప్తారా?
తప్పకుండా. ఇది చాలా సులభం. చూడండి, ఉదాహరణకు ఇంతకుముందు అమెరికాలోకొచ్చే ప్రతి 100 రూపాయల విలువైన మన మామిడి పండ్లపై వాళ్ల ప్రభుత్వం ఒక 20 రూపాయల పన్ను, అంటే సుంకం వేసేదనమాట.
సరే. ఓ ఓకే.
దాంతో అక్కడి దుకాణంలో దాని ధర 120 రూపాయల కంటే ఎక్కువ ఉండేది.
ఇప్పుడు ఆ 20 రూపాయల పన్ను లేదు.
లేదు కాబట్టి
అంతే, షాప్లో దాని ధర సహజంగానే తగ్గుతుంది. వినియోగదారుడికి తక్కువ ధరకే దొరుకుతుంది.
అర్థమైంది. అయితే మీరు మొదట ఎవర్గ్లెన్ రాష్ట్రాన్ని ప్రస్తావించారు. ఈ ఆర్థిక నిర్ణయానికి ఆ ఒక్క రాష్ట్రానికి ప్రత్యేక సంబంధమేంటి?
అక్కడే అసలు రాజకీయ కోణముంది. ఎవర్గ్లేన్లో భారతీయ అమెరికన్ జనాభా చాలా ఎక్కువ.
అంటే వాళ్ళు ఒక ముఖ్యమైన ఓటు బ్యాంక్ అన్నమాట. ఖచ్చితంగా. వైట్ హౌస్ రిలీజ్ చేసిన ఫ్యాక్ట్ షీట్ ప్రకారం సుంకాలు తగ్గించిన వస్తువుల జాబితా చూస్తే మామిడి, టీ, కాఫీ, మసాలాలు.
అన్నీ మనం రోజూ వాడేవే.
అవును, ఇవన్నీ భారతీయ కుటుంబాలు ఎక్కువగా వాడేవి. అక్కడున్న భారతీయ కిరాణా దుకాణాల్లో వీటి ధరలు తగ్గితే అది నేరుగా ఆ కమ్యూనిటీకి లబ్ధి చేకూరుస్తుంది కదా.
నిజమే, ఇది వాళ్లను రాజకీయంగా ఆకట్టుకునే ప్రయత్నంలాగే ఉంది.
సరిగ్గా అదే.
సరే, అమెరికా వాళ్ల రాజకీయ, ఆర్థిక కారణాలు మనకు అర్థమయ్యాయి. కానీ దీనివల్ల మన దేశానికి, ప్రత్యేకంగా మన రైతులకు